రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. నా ఒక విషయం, నా 2 నిమిషాలు ఈ తక్షణ నందక విషయంలో 2 నిమిషాలు మాట్లాడుతున్నా, ఓపికగా వినండి. ప్రతి రైతు వినాల్సిన మాట ఇది. ఎందుకంటేనా మా తక్షణ నందక వల్ల ఎవరన్నా మోసపోతున్నారంటే మాకు కూడా బాధాకరం. ఎవరు మోసపోరు, అదే ఆ నమ్మకం మాకుంది. 1000 మంది మా దగ్గర కొంటుంటే 1000 మంది కూడా ఒక్కరు కూడా నెగిటివ్ కామెంట్లు అయితే చేయలేదన్నా. బాగుంది, సూపర్గా పనిచేస్తుంది అనే వాళ్ళే కానీ ఒక్కరు కూడా నా బాగాలేదన్నా, మాకు రిజల్ట్ రాలేదు, ఎందుకు మీరు ఇలా మోసం చేస్తారని ఒక్కరు కూడా లేదు 1000 మందిలో. నేను ఏమంటానంటే మీరు కూడా కొనేటప్పుడు మాకు ఫోన్ చేస్తారు, మేమైతే చెప్పేస్తాం నా బాగుంది నా బాగుంది రిజల్ట్ అంటాం. మీరు కొని వాడకన్నా ఎవరన్నా తక్షణ కొన్న వాళ్ళు 10 మందిని అడిగి రిజల్ట్ బాగుంది సూపర్ ఉంది అంటేనే కొనండి ఈ తక్షణ నందకా. కానీ ఈ 10 మందిలో ఒక్కరైనా నా బాగాలేదు పర్లేదు అన్నా కూడా తక్షణ నందకైతే కొనకన్నా. మీకు నచ్చితేనే కొనండి, లేకపోతే లేదు, బలవంతం ఏం లేదు. దీనికంటే ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, మంచి రిజల్ట్ వచ్చేవి కూడా ఉంటాయి. వెతికితే మీరు ఓపికగా వెతికితే ఇంకా మంచివి కూడా ఉంటాయి. అంటే మా వస్తువులే కొనండి అని మేము చెప్పలేదన్నా. రైతు అయితే ఏడ సంతోషంగా ఉంటే ఆడే దేశం బాగుంటుందన్నా. ఇప్పుడు మన వస్తువు నాకే అనుకోండి, నాకు నచ్చింది నేను చేస్తాను కానీ ఎవరో చెప్పింది విని చేయను కదా. నాకు నచ్చింది పక్కన పెట్టేసి అలా మీరు కూడా అంతే, మీకు నచ్చిందే చేయండి. అలానే మేము బలవంతం ఏం లేదన్నా, మాది తక్షణాన్ని కొండి అని కానీ మీరు అడిగి కొనాలనుకుంటే 10 మంది రైతులను అడిగి రిజల్ట్ బాగుంటేనే కొనండి, అంతే. ఇప్పుడు రిజల్ట్ 10 మందిలో ఒక్కరికి రాలేదంటే మేము కూడా ఆలోచిస్తున్నాం, నీకు ఎందుకు రాలేదు, ఈ 9 మందికి ఎందుకు వచ్చిందంటే ఆయన ఏమన్నా తప్పు చేశాడా, నా ఎట్లా కొట్టుకోవాలి, ఇంత వాడాలి అని మేము ఇంకోసారి వచ్చి చూసి చెప్తాము. ఈ 10 మందిలో 7 మందికి 8 మందికి కూడా రిజల్టే రాకుంటే అసలు మేము ఎందుకు ఇది దీని గురించి ఎందుకు చెప్తాము తక్షణ నందక గురించి. ఈ కంపెనీ వాళ్ళు ఫోన్ చేసినా ఇదైతే రిజల్ట్ రాలేదు, మేమైతే మేము ప్రమోట్ చేయము అని చెప్పేస్తాం వాళ్ళకి. ఇంకా కొంతమంది ఏమంటే ఇది తక్కువని మీరు అమ్మేస్తున్నారు, రైతులు కొనేస్తున్నారు తక్కువని అంటున్నారు. ఇప్పుడు పంట చేతికి రావాలంటే 10 రూపాయలు పెట్టినా వస్తుంది, 10,000 పెట్టినా వస్తుంది అన్నప్పుడు 10,000 పెట్టి కొంటాం కానీ ఈ 10 రూపాయలు పెట్టుకొని లాస్ ఎందుకు అవుతాంనా? ఇప్పుడు ఎదిగిన చెట్టుని తక్కువ ధరకి కొనుక్కొని లాస్ చేసుకునే కంటే అదేదో 10 రూపాయలు 20 రూపాయలు ఎక్కువే పోనీలే అని మంచి మందులే కొట్టుకుంటాం. అలా నేను అంటున్నా తక్షణ విషయంలో అయితే అడిగి కొనుక్కొని అడిగి తెలుసుకొని కొనండి. ఏదో మేము చెప్పి మాకు ఫోన్ చేసి మేము చెప్పినట్టు కొనకండి. ఎందుకంటే చాలా నాకు నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే రైతుల పరంగా కాదు, వేరే వాళ్ళ పరంగా ఎవరో ఈ నచ్చని వాళ్ళు ఏదేదో పెడుతున్నారు. పక్క ఛానల్లో కూడా, పక్కన యూట్యూబ్లో కూడా వాళ్ళని అడుగుతున్నారు, వేరే వాళ్ళని అడుగు చెప్తున్నారు. అంతేందుకు మన ఫ్రెండ్ దగ్గరికే, నా ఫ్రెండ్ దగ్గరికే పోయి చెప్పినారంట. వాడైతే తక్షణం ఈసారి ముందుసారి పెట్టినాడు, ముందు వాడలేదు, ఈసారి వాడినాడు, రిజల్ట్ బాగుంది, వాని దగ్గరికి పోయి చెప్పినారంట. ఈ తక్షణ వాళ్ళు ఏం ఉపయోగము ఏం లేదు ఇది ఇది అని. కానీ వాళ్ళకి తెలియదు వీడు తక్షణ వాడినాడని. నా మన దగ్గర ప్రొడక్ట్లు ఏమంటే చాలామంది అడుగుతున్నా, నా చెట్లు చచ్చిపోతున్నాయి, మొలకలు వస్తాయా, నా మచ్చలు పడిపోయినాయి మొలకలు వస్తాయా, నా చెట్టు ఆకులన్నీ రాలిపోయినాయి ఇవి వస్తాయా. నా మన దగ్గర తక్షణ ఎందుకు పనిచేస్తుందంటే పూత రాలకుండా, పక్క కొమ్మలు కొంచెం పెరిగి మంచి గ్రోత్ వస్తుంది, అంటే చెట్టు పెరుగుతుంది. ఈ నందక అనేది కాయ సైజుకి షైనింగ్కి మాత్రమే. ఈ రెండు ఎందుకు పనిచేస్తుంటే దీనిలో మాత్రమే పనిచేస్తాను. ఇంకా ఏ రిజల్ట్కి అయితే మనకు తెలియదు, అంత నాలెడ్జ్ కూడా నాకు లేదు. ఇంకా thanks నా ఈ బాధ విన్నందుకు. ఇది బాధే అనుకో, ఎందుకంటే నాకైతే మేము ఇంత చేస్తున్నా కూడా పక్కన వాళ్ళు ఎందుకు వచ్చి మాకు నెగిటివ్ చూస్తున్నారో అర్థం కాలేదు. రైతులైతే కాదు, రైతులైతే వాడిన వాళ్ళు ఎవరైతే మన దగ్గరికి వచ్చినా బాగలేదనా అన్నోళ్ళు లేదు. సూపర్ ఎక్సలెంటే మన రిజల్ట్ అయితే. Thank you, నమస్తే. Welcome to my channel hello Madanapalle. ఇంకా ముందు అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్గాలు చూసుకుంటే స్టాక్ అయితే భారీగా పెరిగింది, ధరలు కూడా ఈరోజు నాసిక్లో పెరిగాయి. ఇక టమాటా స్టాక్ చూసుకుంటే అనంతపురంలో 15 కేజీల బాక్స్ టోటల్ స్టాక్ 1,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. 100 rupees to 300 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. 300 rupees to 450 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. 450 rupees to 600 rupees first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.